Are you?
I'm good sir, thank you sir. Sir, నా పేరు రత్నలత, మాది గుంటూరు జిల్లా దగ్గర వేములూరుపాడు అనే గ్రామం సార్. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మాది ఎస్సీ మాల. అండ్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నా గ్రాడ్యుయేషన్ అనేది బీటెక్ కంప్యూటర్ సైన్స్ కోర్స్ అనేది చేశాను సార్. దాని తర్వాత మ్, మా ఫాదర్ నన్ను అడిగారు, నువ్వు జాబ్ చేసుకుంటా అని అడిగినప్పుడు, ఏదో ఒకటి చేసుకో నీకు వచ్చింది అన్నప్పుడు, నాకు చిన్నప్పటి నుంచి హయ్యర్ స్టడీస్ అనేది చదవడం అనేది చాలా ఇంట్రెస్ట్, అది నా డ్రీమ్. బట్ మా ఫాదర్ ఎఫోర్డ్ చేయలేరు. అలాంటి టైంలో నాకు నేను ఈ గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా నేను ఈ స్కీమ్ చేసి చూసి, ఈ ప్రాసెస్, ఎలిజిబుల్ క్రైటీరియా అవన్నీ తెలుసుకొని నేను ఫైండ్ అవుట్ చేసినప్పుడు మా ఫాదర్, మా సిచ్యువేషన్ అనేది, మా ఫాదర్ చిన్నప్పటి నుంచి పని చేసినది ప్రతిదీ మా చదువుకే పెట్టాడు సార్. బట్ ఆ టైంలో మా ఫాదరు నీకు సార్ గవర్నమెంట్ నుంచి హెల్ప్ వస్తుంది, నమ్మి అప్లై చేయని మా ఫాదర్ నన్ను ప్రోత్సహించి, నాకు ఆ, ప్రోత్సహించడం అనేది ఒకటే సరిపోదు సార్, మరి బయటికి వెళ్ళి చదవాలంటే మనీ అనేది వెరీ ఇంపార్టెంట్. మీరు నాలాంటి అమ్మాయిల్ని, ఎస్పెషల్లీ అమ్మాయిలు అనేది మా ఫ్యామిలీలో ఆ, అయినంత వరకే చదివిస్తారు, ఎక్కువ చదివించాలి, ఎఫర్ట్ చేయాలంటే అంత స్తోమత లేదు సార్. ఆ టైంలో మీరు గర్ల్స్ లైక్ మీ, మీరు వెళ్ళండి చదవండి అని ఒక ధైర్యాన్ని ఇచ్చి, మాలో ఆ కాన్ఫిడెంట్ ఇచ్చి, మీరు తెచ్చిన స్కీమ్ ఏదైనా ఉందంటే అది మీరు ఇచ్చిన అంబేద్కర్ విదేశీ విద్యా స్కీమ్ సార్. ఈ స్కీమ్ ద్వారా నాకు టెన్ ల్యాక్స్ అనేవి వచ్చాయి. ఈ వచ్చే ప్రాసెస్ లో ఆ, నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు. ఆ, ఒక హెల్పింగ్ హ్యాండ్ అంటారు కదా సార్, ఇది నా లైఫ్ లో అలాంటిదే. అండ్ ఇంకొకటి, దీనివల్ల నాకు నేను ఆస్ట్రేలియాలో మాస్టర్స్ అనేది ఫినిష్ చేసి నా I'm settled as a network engineer. నా లైఫ్ అనేది చేంజ్ అయింది సార్. నేను నా బీటెక్ ముందు నేను హైయర్ స్టడీస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, నా వే ఆఫ్ థింకింగే కదా సార్, నాలో ఒక కాన్ఫిడెంట్, అమ్మాయిలు అనేది ఏదైనా చేయగలరు, there are people, leaders support చేస్తున్నారు మిమ్మల్ని. అండ్ నేను మీ నుంచి, మీ గవర్నమెంట్ నుంచి సార్, నాకు ఇది గ్రేట్ ఫినాన్షియల్ అసిస్టెన్స్ గా భావిస్తాను. మీరు చేసిన మేల్ అనేది నేను ఎప్పుడూ మర్చిపోలేను sir. You are a great leader, you always inspire us sir. Younger generation కి మీరు చాలా ఇన్స్పైర్ చేస్తారు సార్. నేను రీసెంట్ గా కూడా చూశాను, మీరు ఒక బాబుని చదువుకోండి అని చెప్తున్నప్పుడు ఆ, మీరు ఆ, ఎల్- మీరు ఇచ్చే కాన్ఫిడెంట్ ఏంటంటే ఒక పర్సన్ తనకు తానుగా కాన్ఫిడెంట్ తెచ్చుకొని స్ట్రెంగ్త్ అనేది మీరు క్రియేట్ చేస్తున్నారు sir. I'm so proud of you sir, and I take this moment as a God gifted moment, and thank you so much, and thank you sir. I'm so proud of you.
Thank you అమ్మా, thank you. Ratnalatha గారు నిన్నారు.
ఒక మామూలు ఆడబిడ్డే, గ్రామంలోనే పుట్టారు. ఒంటరిగా ఆస్ట్రేలియాకి వెళ్ళి అక్కడ చదువుకొని ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయూతతో ఈరోజు అమ్మాయి అక్కడ ఇంజనీర్గా పనిచేస్తా ఉంది. నేను గర్వపడుతున్నా. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ఆ అమ్మాయిని అభినందించండి.
Thank you sir. Thank
వా- వాళ్ళ తండ్రి ఇక్కడే ఉన్నాడు, ఒకసారి మాట్లాడతారు ఆ అమ్మాయి గురించి, ఆయన అభిప్రాయాలు చెప్తాడు. ఏ నీకేమనిపిస్తా ఉంది? మైక్ తీసుకో, చెప్పండి.
మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు. మేము చాలా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళం. ఉన్నతమైన చదువులు చదవాలని ఆలోచన. అయితే మా కోరిక ముఖ్యమంత్రి గారి ద్వారా తీర్చాడు. మా అమ్మాయి కోరిక ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేయాలని, పెద్దవాళ్ళతో చదవాలని, పెద్దవాళ్ళతో ఉద్యోగం చేయాలని కోరిక దేవుడు చంద్రబాబు నాయుడు గారి చేత తీర్చాడు. ఆయన కూడా మేము ఎప్పుడూ మర్చిపోలేము. ఆ స్థితిలో మా అమ్మాయి ఉంది. దయ మేము ఎప్పుడు మర్చిపోలేము. వందనాలు.
చూసుకుంటావా?
ఎస్ సార్, నేనే చూసుకుంటాను సార్.
వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నావా?
లేదు సార్, నేను రోజు చేస్తాను, చూసుకుంటాను సార్. నాకు ఒక తమ్ముడు కూడా ఉన్నారు, తను చూసుకుంటాను సార్.
ఓకే, మరి ఉమ్. వాళ్ళందరినీ సక్రమంగా చూసుకుంటావు.
Yes sir.
నీకు అంత- ఎంత ఆదాయం వస్తుందమ్మా ఇప్పుడు?
సార్ నాకు ఆస్ట్రేలియా డాలర్స్లో సిక్స్ థౌజండ్ డాలర్స్ వస్తుంది సార్. మన ఇండియన్ రూపీస్లో అరౌండ్ త్రీ ల్యాక్స్.
త్రీ ల్యాక్స్ వస్తుంది ఫర్ మంత్ అమ్మా.
అవును సార్.
మూడు లక్షల రూపాయలు ఆస్ట్రేలియాలో ఆ అమ్మాయి ఆదాయం సంపాదిస్తా ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరానికి చూస్తే ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సంపాదించే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల్ని, వాళ్ళ తమ్ముణ్ణి కూడా బాగా చూసుకుంటా ఉంది. నేను మనస్ఫూర్తిగా ఒక కుటుంబంగాని పైకి వస్తే ఆ కుటుంబంలో ఉండే సభ్యులందరూ కూడా జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళ జీవితాలే మారుతా ఉంటాయి. అనిల్ గారు, మీ ఇద్దరిలో చెప్పండి, మీరు బాగా చేస్తున్నారు. నేను మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఈరోజు పైకి తేవడానికి కార్యక్రమం ఆలోచించాను, మార్గదర్శి బంగారు కుటుంబం. ఇప్పుడు మీలో ఒకరు ఎవరైనా ఒక బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకొని మీతో సమానంగా వాళ్ళు కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారా?
Well, yes, sir, definitely.
తప్- తప్పకుండా సార్, తప్పకుండా.
We will empower them how to, uh, you know, achieve their dreams through uh, application process and eligible criteria, and uh, how to uh, stand, uh, stand on their own feet. We will definitely let them know.
రెండు ఆస్పెక్ట్స్ అమ్మా, మీకు ఒక స్ఫూర్తినిచ్చి నేను ఒక కుటుంబాన్ని మీకు అప్పచెప్తాం. అక్కడి నుంచే ఆ కుటుంబాన్ని చదివించి, చదివించేదంటే గవర్నమెంట్ అన్నీ చేస్తాం.
Yeah,
ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా సహాయం అవసరం సహాయం కూడా చేసి మీరు ఒక స్ఫూర్తినిచ్చి చేయూతనివ్వాలి.
yeah, yeah,
ఎప్పటికప్పుడు మీరు సూచనలు ఇవ్వాలి వారికి, వారిని పైకి తీసుకురావడానికి.
yeah, sure, sir, definitely.
please
Okay అమ్మా.
తప్పకుండా సార్.
రత్న రత్నలత గారు ఒకరిని తీసుకుంటారు. What about Anil?
ఆ, తప్పకుండా సార్. నేను యాక్చువల్గా చేస్తున్నాను సార్. లైక్ నేను ట్వంటీ థర్టీ పీపుల్కి ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ కల్పించాను సార్ ఇండియాలో. And I'm proud of doing that. I will continue to do that sir. అంటే నేను ఇంకా చాలా మందికి చెప్పాను ఈ స్కీమ్ గురించి. అండ్ నేను డెఫినెట్లీ సార్.
అట్లా కాకుండా మరి నేనేమంటానంటే ఒక ఒక ఫ్యామిలీ, రెండు మూడు ఫ్యామిలీస్ మీరు తీసుకొని ప్రభుత్వం ఇచ్చే సహాయంతో సమానంగా మీరేం చేయాలో చేసి వారిని అన్ని విధాలా పైకి తీసుకురావాలి.
Yeah,
ఒక short term, medium term, long term goal పెట్టుకొని నేను కొత్తగా ఈ స్కీమ్ తీసుకున్న ఉద్దేశం ఏంటంటే టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో నా పక్కన ఇప్పుడు పై డేటా సెంటర్ కూడా అధినేత ఇక్కడ ఉన్నారు, వారందరితో మాట్లాడిస్తాను. ఇలాంటి వాళ్ళందరికీ చెప్పి వాళ్ళకి ఎంత ఆదాయం ఉంది, ఎంత శక్తి ఉంది, ఎంత విల్లింగ్నెస్ చూసుకొని ఒక్కొక్కరు ఒకరిని కానీ ఐదు మంది కానీ వాళ్ళ శక్తి మేరకు కుటుంబాన్ని దత్తత తీసుకొని వారిని కూడా పైకి తీసుకొచ్చే మార్గం చూపిస్తున్నాను. బంగారు కుటుంబం మీకు మార్గదర్శిగా ఆ రోజు గవర్నమెంట్ ఒక సహాయం చేస్తే మీరు పైకి వచ్చారు. ఈ రోజు అట్ట కాకుండా మీ తెలివితేటలకు పదును పెట్టడానికి సక్సెస్ అయిన వ్యక్తులందరూ కూడా పేదవాళ్ళకు అండగా నిలబడాలి. అందుకే మీరు కూడా ఒక నాలుగు కుటుంబాలు, రెండు కుటుంబాలు, ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోండి. దానికి నాకు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్, ఆదాయం పెరగాలి, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి. అవి రెండు వచ్చే విధంగా మీరు పనిచేయండి.
yeah.
ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు పీ ఫోర్ అని, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్.